వచ్చిన భక్తులందరికీ శతకోటి నమస్కారాలు. ప్రతి సంవత్సరంలాగే గత పదకొండు సంవత్సరాలుగా నిర్విరామంగా ఆ భగవంతుడు సేవ చేద్దామన్న ఉద్దే సదుద్దేశంతో హైదరాబాద్ నుంచి మేము సుమారు ఎనభై నుంచి వంద మంది దాకా వచ్చి భక్తి శ్రద్ధలతో ఇదంతా కేవలం మా కుటుంబ సభ్యులు మాత్రమే నిర్వహిస్తూ ఉంటామండి. ఇది పదకొండవ సంవత్సరం అండి. ప్రతి సంవత్సరం ఒక్కొక్క ఐటెం చేస్తుంటాం. ఏ ఐటెం చేసినా కూడా పదకొండు పది వెయ్యి కేజీలతో చేస్తామండి. భక్తులందరూ శ్రద్ధగా మేము చెప్పినట్టు వాళ్ళు ఏ ఇబ్బంది లేకుండా మాతో సహకరిస్తున్నారు కాబట్టి మేము ఇన్ని సంవత్సరాలు చేయగలుగుతున్నామండి. భక్తులు చెప్పినట్టు విని క్రమశిక్షణతో వాళ్ళు వచ్చారు. ఇప్పుడు అనకాపల్లి నుంచి ఒక ముప్పై మంది వాలంటీర్స్ వచ్చారండి. వాళ్ళు కూడా మాతో సహకరిస్తున్నారు. ఇక్కడ విశాఖ పోలీస్ సిబ్బంది, జిహెచ్ఎంసి వాళ్ళు అందరూ వాళ్ళ సహకారాలు మాకు అందిస్తున్నారు కాబట్టి మేము చేస్తున్నాం. ముఖ్యంగా సుబ్బారావు గారు అండి, పైనాపిల్ కాలనీ సుబ్బారావు గారు, ఆయన అండదండలు మాకు లేకపోతే ఎంతైనా కూడా మేము ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా చేయలేమండి. మేము ఏదో ఒక నాలుగు రోజులు రెండు రోజులు ముందు.